ఏయ్, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. సార్ తీసుకోండి సార్, తీసుకో.
లైన్ లోపలికి వచ్చండి, లైన్ లైన్ లైన్.
నా పక్క పని.
చెప్పండి మీరు.
కరువుపాలు పచ్చి గడుగు కూడు పట్టడైను చారు విశ్వదాభిరామ వినురవేమ.
Vikas, good morning Vikas.
మొక్కంచాలు బెల్లుకు బెల్లుకురాలు గట్టివేల చెడు పద్యమలయ చావదాయ ఒక్కటి విశ్వదాభిరామ వినురవేమ.
Good morning అంద గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఆ, రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర గ- ప్రభుత్వం మనకి ఒక ఈవెంట్ కండక్ట్ చేయమని చెప్పి చెప్పి చెప్పారు. అదేంటంటే students, parents and teachers coordination meeting సంబంధించి వీళ్ళ ముగ్గురు కోఆర్డినేట్ చేసి పిల్లల భవిష్యత్తుని ఏ విధంగా తీర్చిదిద్దాలన్న ఒక ముఖ్య సంకల్పంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇంతకుముందు ఓన్లీ టీచర్స్ ఇంటి దగ్గర ఆ, మంచి చెడ్డలన్నీ పేరెంట్స్ చూసుకునే వాళ్ళు, స్కూల్లో వచ్చేసి పేరెంట్ టీచర్స్ చూసుకునే వాళ్ళు. వీళ్ళ మధ్య కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల ఇంట్లో ఒక వాతావరణం, స్కూల్లో ఒక వాతావరణం అయిపోతూ ఉంది. సో దీనివల్ల పిల్లవాడు ఏంటంటే రెండు డిఫరెంట్ ఎన్విరాన్మెంట్స్లో వాడికి అడాప్ట్ అయ్యేదానికి మనకి ఆ, కొన్ని ఇబ్బందులు ప్రాక్టికల్గా ఉంటా ఉంది. సో వీళ్ళ ముగ్గురు ఎవరైతే ఉన్నారో, స్టూడెంట్స్, పేరెంట్స్ అండ్ టీచర్స్ అందరూ కలిసి ఏ కరికులంలో విషయంలో కానీ, యాక్టివిటీస్ విషయంలో కానీ, ఇంకా అదర్ ప్రోగ్రామ్స్ ఇంకేదన్నా ఇన్వాల్వ్మెంట్, వాళ్ళ ప్రోగ్రెస్ చెక్ చేయడం కానీ, ఇలాంటి వ్యవహారాలు అన్నింటిలో పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ స్కూల్ తరపున ఉంటే వాళ్ళకి కావాల్సిన నెసెసిటీస్ ఇంకేదన్నా ప్రొవైడ్ చేసే సందర్భంలో కానీ, పిల్లలకి ఏం అవసరం అనే కాన్సెప్ట్లో మనకి ముందుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ కండక్ట్ చేశారు. ఫస్ట్ మీటింగ్ ఇది రాష్ట్ర వ్యాప్తంగా కండక్ట్ చేస్తున్నారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున.
అట్లాగే మా తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున కూడా మాకున్న ఇన్స్ట్రక్షన్స్ మా గౌరవ ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ మాకు చెప్పడంలో, స్కూల్స్ అన్నింటినీ విజిట్ చేసి ఎక్కడైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, వాళ్ళకి సంబంధించి సైబర్ క్రైమ్స్ గురించి కానీ, డ్రగ్స్ అండ్ వాటి ఇంపాక్ట్, బ్యాడ్ ఇంపాక్ట్ ఏమున్నాయి, పిల్లల్లో ఏముంటా ఉన్నాయి, వాళ్ళ హ్యాబిట్స్ ఏంటి, దానికి సంబంధించి వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కానీ, ఫ్యామిలియల్ ఇష్యూస్, సోషల్ ఇష్యూస్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా వాటిని ఒకసారి అడ్రస్ చేయాలన్న ఉద్దేశంతో మండలంలో, ఆ జిల్లా మొత్తం మీద ప్రతి మండలంలో కొన్ని మంచి స్కూల్స్ ఐడెంటిఫై చేసి ఈరోజు దాని మీద ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయమని చెప్పి చెప్పారు. దానిలో భాగంగా ఈరోజు మన మనుబోలులో ఉన్న స్కూల్ అన్ని, మండలంలో ఉన్న స్కూల్స్ అన్ని విజిట్ చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు హరిజన వాళ్ళ ఉన్న ఈ యూపీ ఎంపీయూపీ స్కూల్స్ వచ్చి ఆ, చూస్తూ ఉన్నాం. సో ఇక్కడంతా బాగున్నాయి అరేంజ్మెంట్స్ అన్ని. సార్ వాళ్ళు కానీ, టీచర్స్ మేడం కానీ ఏర్పాట్లన్నీ చక్కగా చూసుకుంటా ఉన్నారు. వీళ్ళందరికీ పిల్లల్ని రేపొద్దున మంచి ఫ్యూచర్ ఉండే విధంగా మనం ప్రతి ఒక్కళ్ళు కలిసి వీళ్ళ భావి భ- భవిష్యత్తు తరాలు ఆ, ఒక ఎడ్యుకేటెడ్ జనరేషన్ మాదిరి ఉండే విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పని చెప్పి, దీనికి సంబంధించి స్కూల్ చైర్మన్ కానీ, పేరెంట్స్ కానీ, అందరు స్టాఫ్ కానీ కలిసి కోఆర్డినేటెడ్గా ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పని చెప్పి మా తరఫున కోరుకుంటాం.